ఈ పద్ధతిలో ఈ ఆసన ప్రాణాయామ ధ్యానం అనేది చేసినప్పుడు గురువు అనేది మీకు ప్రత్యక్షంగా లేకపోయినా, మీరు ఎక్కడో ఉన్నా సరే, నేను ఎక్కడో ఉన్నా సరే, మీకు నాకు ఆటోమేటిక్గా ఎనర్జెటిక్ ఛానల్ కానీ ఆర్ స్పిరిచువల్ ఛానల్ కానీ ఏదైనా సరే ఏర్పడటానికి ఈజీగా ఉంటుంది. అది కూడా ఒక సమయం చెప్తున్నాను, పంక్చువాలిటీ మెయింటైన్ చేసుకుంటూ ఈ human body and human mind and ఆలోచన అండ్ సైకిక్ సెన్సరీ వీటన్నిటిని ఈ మనస్సు, ఆలోచనని, బుద్ధిని ఏకం చెయ్యాలి అనుకున్నప్పుడు then come to my place or ధ్యాన మనోప్రస్థానం and start meditation, and more and more meditation get more energy. That is universal and cosmic and divinity energy, not a ordinary energy. Divinity, that is spiritual. ఆధ్యాత్మికం అంటే మెడిటేషన్ అంటారు. ఏంటండి వాడి మెడిటేషన్ అనేది? ధ్యానం అంతేనా ఆధ్యాత్మికం అంటే? ఇంకా ఇంకా క్లారిటీ ఉండాలి. I, me, mine, ఇది సెల్ఫ్ మనసులో కలిసిపోవాలి. మనసుతో సహా సెకండ్ స్టేజ్లో అంతరాత్మలో కలిసిపోవాలి. That is divinity, అది స్పిరిచువాలిటీ. అంతేగాని ఆధ్యాత్మికం అంటే మెడిటేషను, భౌతికం అంటే జీవితం, ఆధ్యాత్మికం అనేది అడవుల్లోనో ఒక వయసు మళ్ళిన వారో ఎవడో వయసు దాటిన వాడో చేసేది అనేసి ఎటువంటి అపోహ ఉంది అనేక మందిలో. That is wrong. అది పూర్వకాలం పాత చింతకాయ పచ్చడి. రిమూవ్ తీసేయండి, డిలీట్ చేసేయండి. నేను చెప్తున్నాను రొటీన్కి భిన్నంగా ఈ విధానం. Do start meditation, ధ్యానం చెయ్యండి. Visionary feeling and inner feeling అవి తెలుసుకోండి. కనిపించడం, అనిపించడం, visionary feeling and inner feeling అది తెలియాలి. తెలుస్తుంది మీకు, కానీ తెలుసుకోలేరు. అనిపించడం వరకే, అనుభూతికి రాలేరు. అనుభవం వరకే మీది జస్ట్ 5 సెన్సెస్ వరకే మీది పనిచేస్తుంది. ఓన్లీ 5 సెన్సెస్. 6th sense లేదు, సైకిక్ సెన్స్ లేదు, రాలేదు. రావాలి. ఆ ప్రయత్నం దిశగా మీరు ప్రారంభించాలి. అట్లా అడుగులు వేస్తే మొదటి అడుగు మీదైతే నెక్స్ట్ సెకండ్ స్టెప్ నాదవుతుంది. That is Vishwasphurthi.